నమస్కారం, Pooja TVకి స్వాగతం. నేను సహస్ర. గ్రహణాలు, సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు భారతదేశంలో ఒక ప్రముఖ స్థానాన్ని అయితే సంపాదించుకున్నాయి. అయితే వీటి గురించి చాలా మందికి పూర్తిగా తెలియదు. దీంట్లో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏం చేయాలనే విషయాలు కూడా మనకి సరిగ్గా తెలియదు. కాబట్టి దీనికి సంబంధించినవి పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆదివారం 7వ తారీఖున, సెప్టెంబర్ 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతుంది. మరి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజు మనం ఏ విధంగా నియమాలు పాటించాలి, దాని పద్ధతులు అవన్నీ కూడా ఈ రోజు ఆ విషయాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు జేఎస్ శాస్త్రి గారు. గురువుగారిని అడిగి ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, చిన్నప్పుడు గ్రహణాలు అంటే పాము మింగేస్తుంది, లేదంటే ఇంకేమంటారు కదా, రాహుకేతువులు దాన్ని దీన్ని మింగేస్తారని చెప్పడం అమ్మమ్మలు పెద్దమ్మలు వీరంతా చెప్తూ ఉన్నారు.
అవును.
సో ఎగ్జాక్ట్గా సైంటిఫిక్ రీజన్ చాలా మందికి తెలియదు. అండ్ శాస్త్రీయంగా అయితే ఆ రెండు గ్రహాల మధ్యలో వేరే గ్రహం వచ్చినందుకు అది అడ్డం రావడం వల్ల ఈ గ్రహణాలు ఏర్పడతాయని మనకు తెలుస్తుంది. నిజంగా అంటే పురాణాల ప్రకారం ఈ చంద్రగ్రహణానికి ఎలాంటి సంకేతం ఉందంటారు అసలు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం 7వ తారీఖు సంభవిస్తుంది. ఈ చంద్రగ్రహణం చాలా సుదీర్ఘకాలంగా ఉంటుంది. సుదీర్ఘకాలం అంటే చాలా గంటల పాటు ఇది నడుస్తూ ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా చెప్పాలంటే రాత్రి కొన్ని దేశాల్లో 8 గంటలకే ప్రారంభమవుతుంది. అంటే ముఖ్యంగా చెప్పాలంటే పేజ్ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాల్లో మనకన్నా ముందు 4 గంటలు కానీ గంటన్నర 2 గంటల ముందరే ప్రారంభమవుతుంది అక్కడ. అంటే మనకు సూర్యాస్తమయం, సూర్యోదయాన్ని చూసుకున్నట్టయితే మనకు సూర్యాస్తమయం తర్వాత ఏమి ఆహార నియమాలు పాటించాలి అంటే ఏమి తీసుకోకూడదుగా. అందుకని సాయంత్రం 4:30 కల్లా మొత్తం పూర్తి చేసుకోవాలి. ఈ యొక్క 7వ తారీఖు రాత్రి సమయంలో సంభవిస్తుంది మనకి చంద్రగ్రహణం. భారతదేశంలో సంపూర్ణంగా కనిపిస్తుంది. రాత్రి 9:56 నుంచి మళ్ళీ ఒంటి గంట అర్ధరాత్రి 1:26 వరకు ఉంటుంది. అంటే సంపూర్ణంగా 3.5 గంటల పాటు ఈ గ్రహణం సంభవిస్తుంది. ఈ 3.5 గంటల పాటు కూడా ఎవరైతే శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం ఈ రెండు నక్షత్రాలలో ఈ గ్రహణం సంభవిస్తుంది. కాబట్టి కుంభరాశి వారికి మీరు చాలా జాగ్రత్తలు తీసుకొని పట్టు విడుపు స్నానాలు చేయాలి. అంటే గ్రహణానికి ముందర పట్టుకునేటప్పుడు ఏ వస్త్రాలు ఉంటాయో వాటి మీదనే స్నానం చేయాలి. అంటే మళ్ళీ ఇంకో వస్త్రాలు మార్చుకోవడం ఇట్లాంటివి చేయకూడదు. ఏ వస్త్రాలు అంటే ఆ వస్త్రాల మీద స్నానం చేసేసి కూర్చోవాలి. కూర్చొని ఆ యొక్క తడి వస్త్రాలను తీసి మళ్ళీ పొడి వస్త్రాలు ఏమన్నా వేసుకొని మళ్ళీ విడుపు స్నానం అంటే ఈ మధ్యకాలంలో ఏం చేయాలి అని అంటే దేవనామస్మరణ, స్తోత్రాలు, పారాయణాలు, మీకు తెలిసినటువంటి మూలమంత్ర జపాలు, రకరకాల. ఇది ఎంత పుణ్యకాలం అంటారు దీన్ని. ఈ పుణ్యకాలంలో భగవత్ శక్తి తక్కువగా ఉండేటువంటి సమయం అని చెబుతారు. దీన్ని పెంచుకోవటానికి మనం చేసుకునేటువంటిది అంటే భగవత్ శక్తి తగ్గుతుందా అంటే తగ్గదు. ఇక్కడ ఏదన్నా ఒక మాయా స్వరూపంగా ఉంటుంది. అందులోనూ ఇది సంపూర్ణ చంద్రగ్రహణం ఏ విధంగా ఉంటుందంటే రక్తం అంటే రక్తగ్రాసంగా ఉంటుందని అన్నారు. అంటే సంపూర్ణంగా రెడ్ మూన్ అంటారు. అంటే ఎరుపు రంగులో చంద్రుడు కనబడతాడు ఇక్కడ ఆ రోజు మనకి ఎరుపు రంగులో ఉంటాడు చంద్రుడు.
అవునా?
అలా ఈ యొక్క సంభవిస్తూ ఉంది. దీన్ని మనము ఈ 3 గంటల పాటు 3.5 గంటల పాటు ఏదైతే ఉందో నియమబద్ధంగా ముఖ్యంగా శతభిష, పూర్వభాద్ర, కుంభరాశి వారు పాటించాలి. ధనిష్ట నక్షత్రం అట్లనే ఉత్తరాభాద్ర నక్షత్రం వీరు కూడా దీన్ని గ్రహణం సంబంధించినటువంటి నియమాలు పాటించాలి. తద్వారా వాళ్ళు ఈ దోషాన్ని నుంచి బయటపడతారు. రెండోది ఏంటంటే పురాణాల్లో చూసుకున్నట్టయితే గ్రహణాలు సంభవించినట్లయితే యుద్ధాలు జరిగాయి, లేదైనా ప్రళయాలు రావటం జరిగింది. ఇప్పుడు మనకు కూడా జలానికి సంబంధించిన ప్రళయాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుంభరాశి పూర్ణ జలతత్వ రాశి, స్థిరమైనటువంటి రాశి ఇది. అంటే ఒక కుండను పట్టుకొని ఉంటారు, పూర్తిగా అందులో నీళ్లు ఉంటాయి. అంటే ఒక అలజడి అనేది ఉన్నట్టుండి సృష్టించబడటం మీరు చూస్తూనే ఉన్నారు. క్లౌడ్ బరస్ట్ చాలా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. అది కూడా అంతే, ఉన్నట్టుండి కుంభంలో నుంచి ఒకసారి కుమ్మరించినట్టే నీళ్లు కిందకి.
అవును. దీనికి ఏమన్నా లోపాలు ఉన్నాయా? మనం సరిగ్గా పాటించకపోవడం వల్ల, వాతావరణ సమతుల్యత దెబ్బతినడం వల్ల?
అది కూడా ఇప్పుడు కాలంలో ఒకటి. గ్రహాలు కూడా మీకు చూసుకున్నట్టయితే కుంభరాశిలో ప్రస్తుతం రాహు సంచరిస్తున్నాడు. మొన్న మే నుంచి ప్రారంభమైన గ్రహ సంచారాలు మార్పులు జరిగాయి కాబట్టి రాహు అట్లానే శని వక్రగమనం కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా భూకంపాలు అంటే మళ్ళీ సముద్రంలో ఉండేటువంటి కొన్ని భూములు కూడా కంపించటము, తద్వారా కొంత జలప్రళయం సంభవించడం, కొన్ని నగరాలు మునిగిపోవటం, కొన్ని కొన్ని నగరాలకు కావచ్చు, లేదా చిన్న చిన్న భూమి అంతకంతకు మించుకుపోవటం, లేదా కొత్తదైన జలాలంతా జలరాశిగా కొద్దిగా ఏర్పడటం, కొన్ని ఇవన్నీ కూడా మనకు అంటార్క్టికా కానీ ఈ సముద్రాల పక్కన ఉండే దీవులు కొన్ని ఉన్నాయి కదా, అవి కనిపించకపోవటం కానీ, లేదా మనకు కొన్ని కనబడుతున్నాయి ఇప్పుడు కాలంలో కనిపించడం ఇంకెన్నో ఉన్నాయి. అంటార్క్టికా లాంటి చిన్న చిన్న మనకు శీతలమైన ఉష్ణం ఉండేటువంటి వాటిలో వేడి ఎక్కువగా ఉండే పరిణామం కూడా ఉంటుంది. అలా కూడా అవి కరిగి చివరికి నీళ్ళలాగా జరిగి జలప్రళయాలు సంభవించే అవకాశం ఉంటుంది. తర్వాత భూకంపాలు ఇవన్నీ కూడా సూచితంగా చెప్పబడింది. మరి వ్యాధుల గురించి ఏమన్నా వస్తాయా అంటే వ్యాధులు అంటే కొన్ని అనుకోకుండా మనం ఆహార నియమాలు పాటించలేకుండా ఉండేటువంటి ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం వ్యాధుల రూపంగా వస్తాయి. ఎందుకంటే గురుడు గ్రహణానికి మనకు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే మిథునంలో సంచరిస్తున్నాడు. మిథునంలో సంచరిస్తూ భాగ్యస్థానం అంటే తొమ్మిదవ స్థానానికి శని రాహుల యొక్క స్థితిని చూస్తున్నాడు గురువు. మరి ఇలా చూస్తున్నాడు కాబట్టి ఒకవేళ సంభవించినా కూడా అది దైవప్రేరితంగా సంభవించడం, అంటే మనం మంచి కోసమే సంభవించడం కానీ చెడు కోసం అయితే కాదు. కానీ గ్రహణం మాత్రం అద్భుతంగా మనకు 3.5 గంటల సమయం, చాలా పుణ్యకాలం ఇది. నదీ జలాల్లో కానీ పుణ్యక్షేత్రంలో కానీ మనం శుభ్రంగా జపం చేసుకోవటము, లేకపోతే స్తోత్ర పారాయణ, లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ, ముఖ్యంగా లలితా సహస్రనామం అత్యధికంగా చేస్తే చాలా మంచిది. ఎందుకంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం ఇది.
రాహు యొక్క స్థితిలో ఉండి గ్రహణం ఏర్పడుతుంది. ఆ రాశిలో ఉండి రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి యొక్క ఆరాధనా క్రమంలో పెట్టుకుంటే చాలా మంచిది.
అయితే ఇంకొకటి గురువు గారు, ఈ గ్రహణాల పూట ఆహారం విషంగా మారుతుందని చెప్పి గడ్డి పెరక తీసి వేస్తూ ఉంటారు.
ఇంకా అవును,
ఆ నియమం ఖచ్చితంగా పాటించాల్సిందేనా?
ఖచ్చితంగా పాటించాలమ్మా. అవన్నీ ఆహార పదార్థాలు కలుషితం కాకుండా ఉండాలని చెప్పి దర్భలు దాని మీద ఆహార పదార్థాల మీద వేయటం వల్ల మనకు అల్ట్రావైలెట్ ఏదైతే రేస్ ఉంటాయో అవి పడకుండా మనకు ఆహార సమతుల్యత కానీ ఆ విషాహారం కాకుండా ఉండడం అని. ఎందుకంటే ఆహారం తిని కొంతమంది విషతుల్యమై కొంతమంది గర్భంలో కూడా కొంత అంగవైకల్యం వచ్చి పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏం చేస్తుందిలే మనకి, ఇదేం గ్రహణాల్లో మనం ఏం పాటించకపోతే అని. గర్భిణీ స్త్రీలు మాత్రం ఖచ్చితంగా 3.5 గంటల పాటు ఒకటే స్థితిలో వారు ఉండాలి. అంతే తప్ప అటు ఇటు తిరగటం వల్ల అంగవైకల్యం వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అది గమనించాల్సిన విషయం గర్భిణీ స్త్రీలు మాత్రం.
సో సో
మిగతా వారేమో పట్టు విడుపు స్నానాలు చేయటం, మరుసటి రోజు గ్రహణం తర్వాత దానాలు ఉంటాయి. రాహుకి మినుములు, మినపప్పు కానీ మినపగుండ్లు కానీ, తర్వాత చంద్రుడికి బియ్యం కానీ, తర్వాత వెండి సర్పము, వెండి మళ్ళీ నాగబింబము, ఇవి నెయ్యి, తర్వాత రాగి తామ్ర పాత్ర, రాగి పాత్ర, ఇలా వస్త్రాలు కానీ ఇవి దాన క్రమంలో ఇవ్వాలి. ఇవి ఇస్తే కనుక ఆ గ్రహణం యొక్క శాంతి కలుగుతుంది. ద్వాదశ రాసుల్లో ముఖ్యంగా మరి ఏ రాశిలో బాగాలేదు, ఏ రాశిలో బాగున్నాయి అంటే కనుక ఇది కుంభరాశిలో సంచరిస్తుంది కాబట్టి ఈ రాశి గ్రహణము ఇక్కడ కుంభరాశి వారికి ఇది బాగాలేదు. తర్వాత మళ్ళీ బాగాలేదు అనుకుంటే మరి కర్కాటక రాశి వారికి, అట్లాగే కర్కాటక నుంచి కన్యా రాశి వారికి, తర్వాత ఈ యొక్క వృశ్చిక రాశి వారికి, ఈ యొక్క రాశుల వారికి, మకర రాశి వారికి, ఈ రాశుల వారికి బాగాలేదు. మిగతా రాశుల వారికి మధ్యస్థ ఫలితాలు కానీ అపూర్వమైన శుభ ఫలితాలు కానీ ఉన్నాయి.
మరి ఈ రాశుల వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి బాలేని వాళ్ళంతా కూడా?
ఈ బాలేని వాళ్ళు ఈ దానాలు చెప్పినటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా చేసుకోవటం, తర్వాత హితోదంగా అభిషేకాలు చేయటం లాంటివి చేయటం వల్ల గ్రహణ దోషాలు ఏవైతే ఉంటాయో తొలగిపోతాయి.
ఇందాక చెప్పినట్టు.
గ్రహణ దోషం కనుక జపం కానీ హోమం కానీ లేదైనా దానికి సంబంధించినవి చేయకపోతే ఇది మళ్ళీ చంద్రగ్రహణం సంభవించేదాకా వారికి ఆ గ్రహణ యొక్క ఇదైతే పరిణామం ఉంటుందో దాని దుష్ఫలితాలు అట్లాగే ఉంటాయి.
ఓకే గురుగారు, thank you అండి. సో చూసారు కదండి, గ్రహణం యొక్క నియమాలు, వాటికి చేయాల్సిన పద్ధతులు అవన్నీ తెలుసుకున్నారు కదా. సో ఖచ్చితంగా గురుగారు చెప్పినటువంటి ఈ రాశుల వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో గురుగారు చెప్పినట్టుగా ఉదయాన్నే లేచి ఆ పట్టు వస్త్రాల అదే మీరున్నటువంటి వస్త్రాలతో స్నానం చేసి అంతా కూడా పద్ధతులన్నీ కనుక పాటించినట్లయితే మీరు కొద్దిగా ఈ గ్రహణం నుంచి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు చూసుకోవడానికి వీలుగా ఉంటుందని తెలుస్తుంది. సో మరిన్ని అంశాలతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.